నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా వాళ్ళ తలరాత మారదు కదా. సో అలాంటి వాళ్ళు ఏం ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, ఇక్కడ ఎందుకు వాళ్ళకి తలరాత మారదు అంటే ఇక్కడ చాలా రీజన్స్ ఉన్నాయి. వన్ బై వన్ చెప్తాను చూడండి. ఒకటి, వాళ్ళు చేసేటువంటి పూజాది విధానాలు సక్రమంగా చేయకపోవచ్చు, పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏంటంటే వాళ్ళకున్న కర్మ వీళ్ళు చేసే పూజకి సరిపోవట్లేదు ఇంకా. అంటే ఉదాహరణకి బ్యాంకులో కోటి రూపాయలు అప్పు తీసుకున్నాం. ఏమంటే నేను ప్రతి నెల పదివేలు కడుతూనే ఉన్నా, పది సంవత్సరాల నుంచి కడుతున్నా, ఇంకా తీరలేదు అంటాడు ఏంటి అంటే పది లక్షలు కట్టుంటావు ఇప్పటికి పది సంవత్సరాల నుంచి అంటే నీకుంది కోటి రూపాయలు, ఎట్లా అవుతుంది అంటే నువ్వు చేసేటువంటి పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నీ కర్మను తొలగించేంత ఇంకా నీకు అక్కడ జరగట్లే, ఇంకొంచెం ఎక్కువ రోజులు చేయాలి.
అవును.
ఓకే. మూడో పాయింట్ ఏంటంటే అందరూ చేసేటువంటి పెద్ద బ్లండర్ మిస్టేక్ ఇది ఏమిటంటే పూజ చేస్తారు, ఒక అరగంట సేపు ఎంతో పూజ చేసుకుంటారు, బయటికి వచ్చేసి ఇంకా అదే మైండ్లో తిప్పుతూనే ఉంటారు, అందరితో అంటూ ఉంటారు ఏమైనా ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం లేదు, ఫలితం లేదు, ఫలితం లేదు, ఫలితం లేదు. అలా అంటూ ఉంటే ఏమవుతుందంటే మీ వాక్కు నుంచి ఒకటి అంటున్నారు కదా, వాక్కుకి అగ్ని దేవుడు, అగ్నిదేవత అనమాట. అగ్ని వాక్కుకి అధిదేవత. అందుకని మీరు మాట్లాడే ప్రతి వా మాట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు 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 అంటే అది సత్యం అయిపోతుంది. అంటే యూనివర్స్ ఏమింటుందంటే ఓహో
అవును, మనం ఏదైనా అంటే తదాస్తు దేవతలు వింటారు, అది నిజమైపోతుంది అంటారు.
ఉంటారు కదా, వీళ్ళకి ఎన్ని పూజలు చేసినా కలిసి రాకూడదేమో అనుకుంటుంది యూనివర్స్, వాళ్ళకి అలాగే జరుగుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే. అయితే ఇక్కడ పూజలు చేసే విధానంలో చాలామంది మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఎలాంటివి అంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని కొన్ని వస్తువుల్ని సపరేట్గా పెట్టుకోవాలి. పూజ గదిలో ఇప్పుడు పూజకి నైవేద్యం పెట్టేటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. అవి ఎవరు పడితే వాళ్ళు టచ్ చేయడం, ఇంట్లో బయట చేరినప్పుడు టచ్ చేయడం లాంటివి చేయకూడదు. అవి దోషాలు ఇస్తాయి.
అవును. ఓకే.
అవి మనం అలాంటి పూ అలా చేసేటప్పుడు అది ఫలితం ఇవ్వదు. సైంటిఫిక్గా ఆలోచిద్దాం కాసేపు. పవర్ ఉంది, ముట్టుకున్నాం, షాక్ వస్తుంది, దాన్ని కరెక్ట్గా ఛానలైజ్ చేసుకుంటే లైట్ వస్తుంది, అంతే కదా.
అవును.
అక్కడ మనం వాడే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు ఐసీయూలోకి అందరినీ ఎంటర్ అవనివ్వరు. ఎందుకు ఎంటర్ అవనివ్వరు అంటే ఏమంటే అందరూ అది అంటరాంతరంగా అనుకుంటాం మనం. అక్కడ ఉండేటువంటి ఏదైతే ఉంటుందో బ్యాక్టీరియా కావచ్చు ఏదైనా సరే ఎంటర్ అయ్యి అనవసరంగా పేషెంట్కి ఇబ్బంది అవుతుందని. అట్లాగే కొన్ని సెన్సిటివ్గా ఉంటాయి దేవతా స్వరూపాలకు సంబంధించిన, అవి మనం పాటించాలి ఖచ్చితంగా.
అవును.
అంటూ ముట్టు హండ్రెడ్ పర్సెంట్ పాటించాలి. అవి పాటించకుండా అవేం లేదులే అని అనుకుంటే మాత్రం దాని ఫలితం దానికి ఉంటుంది. ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే పూజ చేసేటప్పుడు భావన is most important. అక్కడ భగవంతుడు ఉన్నాడు, పటం కాదు అక్కడ ఉన్నది, సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఉన్నాడనో శివుడు ఉన్నాడనో అమ్మవారు ఉన్నారనో మీరు ఏ దేవతకి చేసుకుంటే ఆ దేవతామూర్తి అక్కడ ఉంది అనేటువంటి భావనతో చేయాలి.
ఏదో అక్కడ ఏదో పటం ఉంది, ఇక్కడ కూర్చున్నాం, ఏదో అలా చేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటే ఆ దేవత ఆ మూర్తి అది తీసుకోదు. మీరు ఒక దీపం వెలిగిస్తున్నప్పుడు అక్కడ ఏదైనా వస్తువు పెట్టేటప్పుడు మనం ఒక ఒక మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారమ్మా, మీరు చాలా జాగ్రత్తగా పెడతారు ఆ ప్లేట్ని, అంటే ఇట్లా ఇసిరేయరు, లేకపోతే ఇట్లా ఇలా పెట్టేయరు.
అవును. అవును.
అసలు మీరు ఎదురుగా ఒక గెస్ట్ ఉన్నప్పుడు ఒక లడ్డూని తీసుకెళ్ళి ఇట్లా పెట్టిన దానికి జాగ్రత్తగా పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
అసలు అట్లా పెడితే అవతల వాళ్ళు అవమానంగా అనుకుంటారు అనుకోరా?
అనుకుంటారు.
మీరే ఉన్నారు, ఎంత అవమానంగా అనుకుంటారు, ఏమిటిది అసలు ఇంకోసారి రావాలా వద్దా అని ఆలోచిస్తారు.
అవును.
మరి అలాంటప్పుడు ఒక దేవత వచ్చినప్పుడు అక్కడికి వస్తుంది దేవత, మీరు పూజ ప్రారంభించగానే వస్తుంది. వచ్చినప్పుడు మీ భావన ఏదో అక్కడ పటం ఉందనే భావంతో మీరు చేసినప్పుడు మీ మైండ్లో ఎక్కడా కూడా నమ్మకం లేనప్పుడు మీ పూజ ఎలా ఫలిస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. Hundred out of hundred percent మీరు కూర్చొని ఆచమనం చేయడము అవి స్టార్ట్ చేయగానే దేవత అక్కడికి వస్తుందమ్మా, మీ పూజలు అందుకుందామని వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఆవిడకైతే మీ పూజ వల్ల ఆవిడకేం ఒదిగేదే ఉండదు. ఆవిడ అనుగ్రహించాలంటే మీరు పూజించాలి. ఎందుకంటే లలితా సహస్రనామాల్లో కూడా ఈ భండాసురుడి యొక్క బాధలు పడలేక దేవతలందరూ వెళ్ళి వేడుకుంటారు అమ్మవారిని. అందరూ వెళ్ళి వేడుకుంటే అప్పుడు అమ్మవారు చెప్తుంది, మీరు హోమం చేయండి, యజ్ఞం చేయండి, నేను వస్తాను. వాళ్ళు పిలవంగానే వచ్చేది. అప్పుడు శివుడు ఇన్ని యోజనాలు సముద్రాన్ని వెనక్కి జరిపి అక్కడ ఒక పెద్ద హోమగుండాన్ని ఏర్పాటు చేసి అక్కడ హోమం చేస్తే అందులో నుంచి అమ్మవారు వస్తుంది. అందుకే చూడండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటారు. అంటే చిదగ్నికుండం నుంచి దేవకార్యం కోసం అమ్మవారు వచ్చింది బయటికి. అంటే ఆఖరికి దేవతలు అడిగితే కూడా నువ్వు హోమం చేస్తే వస్తా అన్నది. అలాంటప్పుడు మనం ఊరికనే రమ్మంటే ఊరికనే ఏదైనా తీర్చేయమంటే తీర్చేస్తుందా అంటే ఏమిటి? వీళ్ళు కూడా ఒక యజ్ఞం చేయాలి. యజ్ఞం అంటే ప్రతిదీ యజ్ఞమే. ప్రతిదీ దేవ దేవతకు మనం చేసే ప్రతి పనిని సమర్పిస్తే that is యజ్ఞ. అంటే మీరు అన్నం తింటున్నారు, అన్నం చుట్టూ నీళ్ళు ఇది చేసుకొని అమ్మవారికి సమర్పించి తినాలి. ఏ పని చేసినా కూడా అమ్మవారికి సమర్పించి మీరు కనుక చేయగలిగితే that is యజ్ఞ. మీరు ప్రతిదాన్ని దైవకార్యంగా చేయగలిగితే that is పూజ. ప్రతి దాంట్లోనే కాన్షియస్గా మీరు దాన్ని అనుభవిస్తూ చేయగలిగితే అదే యజ్ఞం, అదే హోమం.
హ్మ్. అవును.
గుర్తుపెట్టుకోండి, సమర్పించుకుంటూ. అది మనం చేయట్లేదు. ఎంతసేపు ఎలా ఉంటుందంటే, అమ్మవారి ఉదాహరణకి శివుడికి నైవేద్యం పెడుతున్నాం అనుకోండి, ఇంటెన్షన్ ఎలా ఉండకూడదంటే, నేను నా భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాలుగు రెళ్ళు ఎనిమిది లడ్డూలు నైవేద్యం పెట్టి ఎలాగ భగవంతుడు తినడుగా, నాలుగు రెళ్ళు ఎనిమిది లడ్డూలు పెడితే తర్వాత మేము తినేస్తాం. నాలుగు లడ్డూలు పెట్టడం వేరు, ఎనిమిది లడ్డూలు పెట్టడం వేరు. అయ్యో పార్వతి పరమేశ్వరుడు గణపతి స్కందుడు ఉన్నారు కాబట్టి నాలుగు రెళ్ళు ఎనిమిది లడ్డూలు పెడదామని ఇంటెన్షన్తో పెట్టడం వేరు. అసలు నువ్వు ఆ ఇంటెన్షన్తో పెడితే భగవంతుడు తీసుకోడు అంటానండి. ఇప్పుడు మీరే ఉన్నారమ్మా, మేము తిందామని తెచ్చుకున్నామండి, మీరు తింటారా అని ఇస్తే మీరు తింటారా ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు?
లేదు, తినలేము.
మీరు తెచ్చుకుంటే నేను తినడం ఏంటి, మీరు తినండి అంటాం.
అవును.
మరి నీ ఇంటెన్షనే నేను నా ఫ్యామిలీ తినడానికి ఇవి సరిపోతాయి నైవేద్యం పెట్టిన తర్వాత అనుకుంటే ఎట్లా ఉంటుంది? అసలు దేవత స్వీకరిస్తుందా?
స్వీకరించలేదు.
భగవంతుడికే పెట్టడానికి తీసుకొచ్చాను, భగవంతుడికి పెడతాను, భగవంతుడు తింటాడు, ఆయనకి ఎంతో రుచిగా ఉండాలి, ఆయనకి ఇది చేయాలి అది చేయాలనే భావంతో మీరు పెట్టడం వేరు.
హ్మ్. అవును.
ఇవన్నీ ఎందుకు చేయాలండి అని అడగొచ్చు మీరు.
హ్మ్.
నేను భగవంతుడికి పూజి పూజిస్తేనే భగవంతుడు వస్తుందంటే కాదు. భగవంతుడు దేనికి పూజించమంటాడంటే ఆయన్ని మన కర్మలు తొలగడం కోసం, ఆయనకు కావాల్సిన మన తొల కర్మలు తొలగడం. ఇప్పుడు ఒక తల్లి పిల్లవాడిని చదవరా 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 అంటుంది. ఎందుకు చదవమంటుంది? ఆవిడకేదో డబ్బు, ఆవిడకేదో కలెక్టర్ అవుతుందని కాదు, పిల్లవాడు కలెక్టర్ అవ్వాలని, పిల్లవాడు ఉన్నత స్థితికి వెళ్ళాలని.
తన ఫ్యూచర్ బావుండాలని. హ్మ్. అవును.
అలాగే అమ్మవారు ఏంటంటే మనల్ని ఎందుకు పూజించమంటుంది అంటే మనము ఈ యొక్క సంసార చక్రం నుంచి బయటపడాలని, భగవంతుడి యొక్క దాంట్లో వెళ్ళాలని. లేకపోతే ఇదే చక్రంలో తిరుగుతూనే ఉంటాం, ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాం తెలుసా. అది కేవలం మానవ జన్మలో మాత్రమే సాధ్యం. అందుకని మనం ఎన్ని పూజలు చేసినా ఈ భావన లేకపోవడం వల్ల, సరైన భక్తి లేకపోవడం వల్ల మన పూజ ఫలించదు. భావన భక్తి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తుంది. భగవంతుడు కనిపిస్తాడు కూడా. దీనికి ఒక ఇది ఉంటుంది ఏంటంటే, ఒక అడవిలో ఒక ఒక అతను తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ అడవిలో ఒక గొర్రెల కాపరి ఉంటాడు. ఆయన వచ్చి అడుగుతాడు, స్వామి ఏంటి మీరు రోజు ఇక్కడ ఏదో వెతుకుతున్నారు, ఇక్కడే కూర్చుంటున్నారు, ఎవరు కావాలి మీకంటే? నీకు అర్థం కాదులే, నువ్వు వెళ్ళు, నేను నాది నేను చేసుకున్నా. ఒకటిసారి రెండు సార్లు మూడు సార్లు అడిగితే, చెప్పండి స్వామి నాకు చెప్పండి అంటే, నరసింహస్వామి కోసం నేను చేస్తున్నానయ్యా ఇక్కడ అంటే, ఆయన ఎలా ఉంటాడు చెప్పండి, నేను పట్టుకొస్తా, నాకు తెలియదు లేదు ఈ అడవిలో అంటాడు. పైన సింహం ముఖం ఉంటుంది, కింద మానవ శరీరం ఉంటుంది అయ్యా అంటాడు. అయితే నేను పట్టుకొస్తా మీరు ఉండండి అని బయలుదేరతాడు. ఈయన ఇంటెన్షన్ అంతా కూడా ఈ అడవిలో ఎక్కడ ఉన్నాడు ఆయన, ఆయన నేను పట్టుకోగలను అనేటువంటి ఇంటెన్షన్ కంప్లీట్గా ఉంది.
హ్మ్.
టూ డేస్ తర్వాత అరుచుకుంటూ వస్తుంటాడు, స్వామి ఇగోండి నేను తీసుకొచ్చానని. ఒక తాడు కట్టినట్టుగా తాడు గాలిలో తేలుతూ ఉంటుంది, ఆయన పట్టుకొస్తాడు. ఈయన చూస్తూ ఉంటాడు, ఈయనకు అర్థం కాదు ఏమిటి తాడేంటి గాలిలో తేలుతుందంటే, ఇతనికి కనిపిస్తుంది నరసింహస్వామిని కట్టి తీసుకొచ్చేసాడు. నరసింహస్వామి ఆయన భక్తికి మెచ్చి ఆయన ఉన్నాడని నమ్మాడుగా ఆయన గొర్రెల కాపరి, అందుకని ఆయన కట్టుబడిపోయాడు.
అవును.
కట్టుబడిపోయి వస్తాడు. అప్పుడు అర్రే ఆయనకున్న నమ్మకం నాకు లేదే అని ఆయనకి ఒక కనువిప్పు జరుగుతుంది. అలా ఏంటంటే మనం నమ్మట్లే ఫస్ట్, ఉన్నాడో లేదో, ఏదో మా అమ్మ చేసింది, మా నాన్నమ్మ చేసింది, మా వాళ్ళు చేస్తున్నారు, మా నాన్న చేస్తున్నారు, నేను చేస్తున్నా పూజ. అసలు ఉన్నాడు అనేటువంటి భావనతో నువ్వు చేస్తే నమ్మిన వాళ్ళకి చేయడం భగవంతుడి ధర్మం, అప్పుడు చేస్తాడు.
ఓకే.
మన నమ్మకాలు అరకొరగా ఉంటే మన కోరికలు కూడా అరకొరగానే తీరుతాయి.
ఓకే గురువుగారు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.